Hi friends, welcome to my channel Madhavi Boddu Vlogs అండి. ఈరోజు మునక్కాయ రసం అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేయాలో చూద్దాము. నేను 2 మునక్కాయలు తీసుకున్నాను. తీసుకొని నీట్గా కడిగేసి కట్ చేసుకొని వేసేసానండి. అందులో కుక్కర్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టమోటా కట్ చేసి వేసుకోవాలి. ఒకటైతే సరిపోతుంది, 2 మునక్కాళ్ళకి ఒకటైతే సరిపోతుంది. తర్వాత 2 గరిటెలు కందిపప్పు వేసుకుందాము. కందిపప్పు అయినా వేసుకోవచ్చు, పెసరపప్పు అయినా వేసుకోవచ్చు అండి. నేను కందిపప్పు వేసాను. తర్వాత ఇవి కలిపి మొత్తం కలిపేసుకున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టుకుందాం. బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. 2 గ్లాసులు వాటర్ పోసుకొని. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది మునక్కాడ గుజ్జు చాలా మంచిది. తర్వాత కుక్కర్ పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. కొంచెం పసుపు వేసుకొని 3 విజిల్స్ రావాలి. వచ్చిన దాకా ఉడికించుకుందాం బాగా. ఆ తర్వాత పెట్టేశానండి, స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ గిన్నె తీసుకొని అందులో చూడండి ఇలా పెట్టేసుకొని 3 విజిల్స్ రావాలండి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆ తర్వాత మిక్సీ జార్ గిన్నె తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అందులో ఎర్ర కందిపప్పు కలిసినాయండి, 1 టీ స్పూన్ మిరియాలు, కొంచెం మెంతులండి, కొంచెం అంటే కొంచెం మెంతులు, తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఒక 10 వేసాను నేను. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి, ఒక 7-8 వేసాను నేను ఎండుమిర్చి వేసి మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం గ్రైండ్ చేద్దాం ఇది. తర్వాత పప్పు ఉడికిపోయింది చూడండి, కుక్కర్లో ఉడికిపోయింది, మునక్కాళ్ళు ఉడికినాయి. మొత్తం ఇలా మ్యాష్ చేసుకోవాలండి. అలానే మ్యాష్ చేసుకొని వడకట్టుకోవాలి. ఇదంతా గుజ్జంతా వడకట్టుకోవాలి. మొత్తం మ్యాష్ చేసుకొని మెత్తగా ఆ తర్వాత మొత్తం వడకట్టుకోవాలి బాగా. చూడండి, అంతా ఇలా మెదుపుకోవాలి బాగా, మునక్కాడ కనిపించకుండా మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ఎండలకే కొంచెం బాగుంటుందండి. పప్పు చారు కంటే ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఏమీ కనిపించదు మనకి, బాగుంటుంది, చారు లాగే ఉంటుంది బాగా. తర్వాత వడకట్టుకుందాము. వడకట్టుకొని మొత్తం ఒత్తేసుకొని తర్వాత కూడా ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ మొత్తం మెదుపుకోవాలండి. అలా మొత్తం మెదుపుకొని మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి దాంట్లో. మొత్తం కిందకి దిగిపోతుంది రసం అంతా.
చూడండి, మొత్తం ఇలా అనేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం అయిపోయింది. తీసేసి ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, రసం ఇలా వచ్చింది. అంత చిక్కగా రాదు, అంత పలచగా రాదండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది పోపు పెట్టుకుందాము. ఒక గిన్నె తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. తాలింపు గింజలు ఏమి అవసరం లేదండి. డైరెక్ట్గా మనం ఇందాక వేసాం కదా మిక్సీకి, ధనియాలు, మెంతులు, మిరియాలు, జీలకర్ర వేసాం కదా, వెల్లుల్లి అన్నీ వేసాం కదా, ఎండుమిర్చి అన్నీ, ఆ పొడి వేసేసుకుందాము. నూనెలో అలానే వేసేయాలి. అది కొంచెం వేగనివ్వాలి, పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. తర్వాత 2 ఎండుమిర్చి తుంచి వేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకు వేసి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా వడకట్టుకొని, అది వేసేద్దాము. ఒక స్పూన్ చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు నేను వేసిన దానికైతే ఒక స్పూన్ సరిపోతుంది చింతపండు గుజ్జు. లేకపోతే ఎక్కువ వేసుకుంటే కొంచెం 2 స్పూన్లు అలా పడుతుంది. అదంతా పోసేసిన తర్వాత చింతపండు గుజ్జు కూడా ఒక స్పూన్ వేసుకుందాము. నేను గుజ్జు తీసి పక్కన పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో. అలానే చింతపండు గుజ్జు అలా వేసేస్తాను నేను. ఒక స్పూన్ వేసాను. తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక పొంగు రానిచ్చేసి కొత్తిమీర అది వేసేసి దించేసుకోవటమే, అంతే. చాలా ఈజీ, చాలా బాగుంటుంది కూడా టేస్టు. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, చాలకపోతే పులుపు సాల్ట్ చూసుకొని ఒకసారి మళ్ళీ వేసుకోండి కొంచెం. నాకైతే సరిపోయింది. తర్వాత కొంచెం పొంగు రానిచ్చి ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. అంతే, చాలా ఈజీ, చాలా టేస్టీ, ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్టు. ఒక్క మెతుకు కూడా వదలకుండా తింటారండి ఇలా చేసి పెట్టారంటే. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి. చూడండి, పొంగుతున్నాయి బాగా. ఆపేసాను, స్టవ్ అయితే ఆపేసాను. ఫైనల్గా ఇలా వచ్చేసిందండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you.